హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ సేమియాతోని సేమియా ఉప్మానైతే చేస్తున్నాను. అందుకోసం ఒక కప్పు సేమియానైతే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన గంజి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో సేమియానైతే వేసి వేయించుకోవాలి. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి సేమియాన్ని. చూడండి, సేమియానైతే వేగిపోయింది. ఇలా చక్కగా కలర్ అయితే కొద్దిగా రెడ్ కలర్ అయితే వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేనైతే వేడి వాటర్ వేస్తున్నాను. ఇలా వేడి వాటర్ వేసి సేమియానైతే ఉడికించుకోవాలి. చూడండి, సేమియానైతే ఇలా ఉడికిపోయిందండి. మరి మెత్తగా అవసరం లేదండి, ఇంత ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ అయితే వంపేసుకొని గిన్నెలోకి అయితే సేమియాని తీసేసుకుందాము. ఇలా చక్కగా వాటర్ వంపేసి గిన్నెలోకి అయితే సేమియా తీసుకున్నాను. ఇప్పుడు దీనికైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన గంజి పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకోవాలి. అలాగే పల్లీలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు వీటిని చక్కగా వేయించుకోవాలి. పల్లీలు అయితే వేగిపోవాలండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పల్లీలు ఎలా చక్కగా వేగిపోయినాయో. ఇప్పుడు ఇందులోనే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకుందాము. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. అలాగే సేమియాకు సరిపడ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇందులో సేమియానైతే వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా సేమియా మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా చక్కగా కలిపినాను. చూడండి, సేమియా కూడా చక్కగా ఇలా చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉప్మానైతే రెడీ అవుతుంది.
ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే సేమియా ఉప్మానైతే రెడీ అయింది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, అయిపోయిందండి సేమియా ఉప్మా. ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా చేశానండి. ఇలా చేసుకోండి, మీకు కూడా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో చెప్పలేనంత బాగుంటుందండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.